బ్రాహ్మణుల్ని గౌరవించండి, అర్చకుల్ని గౌరవించండి. అర్చకులు చాలా కష్టపడుతున్నారు. మన దేవాలయంలో ఉండే అర్చకులే అనుకోవద్దండి, అర్చకులందరినీ గౌరవించండి. చేతని చిన్న చిన్న సహాయం చేయండి. వాళ్ళ పిల్లలు పెద్ద పెద్దగా చదువుతున్నారు, పిల్లలు చదవటానికి సహాయం చేయండి. నాకు చెప్పండి, ఈ అర్చకుడికి అబ్బాయికి నేను ఇంత చదివిస్తున్నా, ఇంత ఫీజు ఇచ్చాను అని చెప్పండి వచ్చి. ఈ అమ్మాయికి నేను పెళ్లి చేయించాను, పెళ్లి చేశాను, నాకు ఏదో ఖర్చు పెట్టి అని చెప్పండి వచ్చి. చెప్తారా? చెప్పండి, చేస్తామని చెప్పండి. మీ చేతనైన సేవ చేయండి. మీకు ఎదురుగా ఖండితం మన దేవాలయాలు ఉన్నాయి, కనపడుతూనే ఉంటుంది అది. స్వామీజీ ఎంత చేస్తున్నారు లేదని కాదు, ఎంత అని చేయగలరు, మీరు కూడా కొంచెం చేయి వేయాలి, మీరు కూడా కొంచెం ఆదుకోండి, అర్చకుల్ని గౌరవించండి. మీరు దేవస్థానానికి వెళితే వాళ్ళకి గౌరవం ఇవ్వండి, ఒక జవానాలాగా ట్రీట్ చేయొద్దండి, బాగుంటుంది అది. చాలామంది చేస్తున్నారే, జీతం ఇవ్వటం లేదు. ఎంత పాపం అంటే వెళ్ళిన భక్తుల యొక్క పాపమంతా మీకు వచ్చేస్తుంది. అయ్యో అనుకుంటే చాలు ఆ అర్చకుడు ఆ నీళ్లు పోసేటప్పుడు ఏడుస్తే చాలు, తిట్టించుకోని ఇక్కడ ఉండాలన్నా నేను ఈ సంస్థలు అయ్యో అని అభిషేకం చేస్తూ ఉంటే చాలు, క్లోజ్, మన జీవితం క్లోజ్. అన్యాయంగా పనిచేయకండి, శాపం కాదు అది. ఆ నీళ్లు, కంటి నీళ్లు, ఆ ధార దేవుడి మీద పడుతుంటే మనం ఏమైనా నొప్పి చేసింటే ఆ నొప్పి నిజంగా మన ఇంటికి తగులుతుంది. చేయొద్దండి. ఎవ్వరు ఎందుకు చేయాలి మనం? నీకు నమ్మకం లేకపోతే పోనే పోవద్దు, మాత్రం చేయొద్దండి. మనం ఒక ముద్ద తింటున్నాం, రెండు ఒక ముద్ద వాళ్ళకి ఇవ్వండి. ఎందుకు ఇవ్వకూడదు మనం? ఈరోజు రక్షణ చేస్తున్నారు ఆలయాల్ని. ఎవరు చేస్తున్నారండి ప్రపంచంలో? ఎవరు వెళుతున్నారండి? అందరూ చదివి కంప్యూటర్ వేసుకొని అంతా అమెరికాకి వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళది ఇక్కడ మర్యాద లేదు. ఎన్నో గుళ్ళు మూతపడే, దీపం లేదు. ఎన్నో గుళ్ళు, ఎన్ని సంస్థలు చూసుకుంటాయి, ఎంత గవర్నమెంట్ ఎంత అని చేస్తుంది, చేస్తున్నారు. అన్నీ గవర్నమెంటే. మా ఇంటి వాళ్ళంతా ఊచ ఊడ్చాలా ఆ ఇంటి దగ్గర వచ్చి అంటే ఎంత గవర్నమెంట్ ఏం చేస్తుంది? ప్రజల్లో హిందువులమై మనం, భారతీయులై మనం, భారతంలో పుట్టి మనం ఇది గౌరవం మనం ఇవ్వకపోతే ఇంక కొన్ని రోజులకి ఈ ధర్మం క్షీణించిపోతుంది. మీ చేతనైన సహాయం చేయండి. నాకు చెప్పండి, ఈ అర్చకుడికి మేము సహాయం చే ఆనందంగా మన గుడిలో ఉంటారు వాళ్ళు. ఫస్ట్ మనకు దొరికే వాళ్ళు మన అర్చకులే మనకు దొరుకుతారు. పాపం, ఏం పది రూపాయలు మనం ఖర్చు పెడుతున్నాం, రెండు రూపాయలు ఇవ్వండి వాళ్ళకి చాలు.
ఎంత ఆనందపడతారో చెప్పలేను ఆనందం. ఒక చీర తీసుకుపోయి ఇవ్వండి, అమ్మా చీర కట్టుకో అని ఒక చీర ఇవ్వండి. భార్య ఉంటుంది కదా, పిల్లలు వాళ్ళకు ఉన్నారు కదా, ఆ పిల్లలకు కూడా ఆ ఫీజు ఒకటి కట్టండి. ఎప్పుడో ఒకసారి నేను కడతానమ్మా, ఇదేంటమ్మా యూనిఫారం ఇట్లుంది, యూనిఫారం నేతు మన పిల్లలే అనుకోండి, ఒక పిల్ల మనకు ఎక్స్ట్రా పిల్ల ఉంది అనుకోండి ఇంట్లో, చెప్పండి చేస్తానని చెప్పండి. ఒక్క చీర ఇస్తే ఏమవుతుంది, మీకు గంటు పోతుందే? నాలుగు చీరలు తీసుకుంటారు, ఒక చీరకు తీసి పెట్టండి, నీ పిల్లకు నేను ఫీజు ఇస్తున్నానంటే చాలు. గౌరవంగా చూడండి. మనమేదో పని ఇచ్చి మనమేదో ఇస్తా, పరమాత్ముడు ఇస్తున్నారు, భగవంతుడు మీ మీకు ఇస్తుంటే మీరు అక్కడ ఇస్తున్నారు, హుండీలో పడుతుంది, నీ గంటేం కాదు అక్కడ. అర్థమైందా? భగవంతుడు ఇస్తున్నాడు, మీకు బుద్ధి పుట్టించాడు. ఫ్యాక్టరీ కాదు ఇది. ఫ్యాక్టరీలో ఉన్నట్టు మనం అట్లా ఇష్టం వచ్చినట్టు పురోహితుల్ని అర్చకుల్ని ట్రీట్ చేయకూడదు. మహాశాపం అది మీకు. ఎట్ల శాపం? మీ పిల్లలకి వస్తుంది అది, మీకు కాదు. నానా శాపం. ఇంకా నేను ఎక్కువ చెప్పను, ఎక్కువ మాటలు చెప్పకూడదు. ఇంకా మీరు గమనించారు, నా నా ఫీలింగ్ మీరు గమనించారు. ఇప్పుడు అన్నం పెట్టి అవమానం చేస్తే ఎవరండి తింటారు? ఎవరైనా తింటారా? మా ఊర్లో ఎవరు తినరు, మీ ఊర్లో తింటారా? మా వంశంలో తినరప్ప. మేము మేము అన్నం లేకపోయినా సస్తాం కానీ అది తినం మేము. జ్ఞాపకం పెట్టుకోండి. ఎవ్వరూ కూడా ఏ అర్చకుణ్ణి ఏ పురోహితుణ్ణి అవమానం చేయకూడదు నా భక్తులు. అది నా భక్తులు అనిపించుకున్న వాళ్ళు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.